Renigunta మండలంలోని గాజులమన్యం పంచాయతీ పరిధిలోని బాలాజీ నగర్లో ఆదివారం నాడు విశ్వేశ్వర లింగ ప్రతిష్ఠ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం సందర్భంగా బాలాజీ నగర్ పరిసర ప్రాంతాలని ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోయాయి. ఉదయం నుంచే ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య నిర్ణీత శుభముహూర్తంలో శివలింగాన్ని శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
శివాయ. రేణిగుంట మండలం గాజులమన్యం పంచాయతీ కేఎల్ఎం హాస్పిటల్ బాలాజీ నగర్ నందు శ్రీ రాధాకృష్ణ మందిరం నందు శ్రీ విశ్వేశ్వర స్వామి వారి ప్రతిష్టాపన ఈరోజు ఉదయం 7 గంటల నుంచి 8 గంటల మధ్య ప్రతిష్టాపన చేయడం అయినది. ఈ కార్తీక మాసం నందు శ్రీ విశ్వేశ్వర స్వామి వారి ప్రతిష్టాపన చేయుట మా గ్రామస్తులకు ఎంతో గర్వకారణంగా ఉన్నది. శ్రీ విశ్వేశ్వర స్వామి వారి ప్రతిష్టాపనకు గాను కృషి చేసిన దాతలందరికీ మా హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. ఇట్లు బాలాజీ నగర్ గ్రామస్తులు. ఓం నమ శివాయ.